అక్షరంతో ప్రశ్నిస్తే ఆయుధాలతో దాడులా జన్లి శంకర్ వెనక తెలంగాణ సమాజం కాంగ్రెస్ ను ప్రశ్నించినందుకే దాడి బిఆర్ఎస్ నేత బాల్క సుమన్ క్రాంతి కిరణ్ అంటూ కూడా నిన్న ప్రెస్ మీట్ పెట్టి చెడుగుడు ఆడిల్ దీనికి సమాధానం చెప్పిర ఇప్పటివరకు అధికార పార్టీకి సంబంధించిన ఒక్కలన్న దానికి సమాధానం చెప్పిర్రా దానికి ఇప్పటి వరకు ప్రెస్ మీట్ పెట్టిల్లా పెట్టలే కదా భయం ఎందుకంటే సాక్ష్యాలు లేవక్కడ అన్ని అబద్దాలే నిజాలు లేవక్కడ అన్నీ బూటకాలే కాబట్టి ఏం చేయలేకపోయారు ఇప్పుడు బాలకసుమన్ తెలంగాణ ఉద్యమంలో ఎన్ని లాఠీ దెబ్బలు తిన్నాడో తెలుసా ఒళ్ళు అయిపోయింది కండ్ల ముంగట దాదాపుగా నేను నేను చూసినప్పుడే ఒక ఇరవై దెబ్బలను కండ్ల ముంగట లాఠీ దెబ్బలు తింటారు ఫట్ట ఫట్ట కొడతానే ఉన్నారు నాడు తెలంగాణ ఉద్యమం కోసం పనిచేసిన వ్యక్తి సుమన్ తెలంగాణ సమాజం పట్ల ఆఖరికి అడవులలో ఉండే మావోయిస్టులను కూడా ఇంటర్వ్యూలు చేసి తీసుకొచ్చిన ఘనత రంది శాటిలైట్ ఛానళ్లలో పనిచేసి అనేక ఇంటర్లను కూడా బయటకు తీసుకొచ్చిన చరిత్ర వీళ్ళిద్దరూ ఈరోజు మళ్ళీ తెలంగాణ ప్రశ్నించే దా వ్యక్తుల మీద దాడులు జరుగుతున్నాయని సపోర్ట్ చేస్తూ ఉన్నారు వీళ్ళిద్దరికి తెలంగాణ సమాజం తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు చెప్పాలి మనం దేనికి చెప్పాలంటే మన హక్కులు కాలరాస్తా ఉంటే మనల్ని కాపాడుతూ ఉన్నారు మేమున్నామనే భరోసా ఇస్తున్నారు మీరు ఆలోచించండి మిత్రులారా నేను చెప్పేది అబద్ధమైతే ఓ నా తెలంగాణ ప్రాంత బిడ్డలారా ప్రశ్నించే గొంతుల మీద హక్కులు జరుగుతూ ఉంటే ఈ రోజు ఏదో ఒక కుటుంబం ఆ శంకర్ వాళ్ళ కుటుంబం రేపు రంజిత్ వాళ్ళ కుటుంబం ఎల్లుండి ప్రవీణో లేకపోతే ఇంకొకరు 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 కుటుంబానికి పోతే మా కుటుంబాలకు సంబంధించి మేము మా ప్రాణ త్యాగాలు జరుగుతాయి రేపు నీ కుటుంబం మీదకి వస్తే ఇప్పుడు ఇక్కడ జరిగింది కదా ఈ ఆడబిడ్డ మన ఇంటి ఆడబిడ్డనే కదా మన తెలంగాణ ఆడబిడ్డనే కదా ఇక్కడ దారి ఇక్కడ ఈ ఇలాంటి అవమానం జరిగినప్పుడు రేపు పొద్దుగాల మన ఇంటికి రాదు అనే నమ్మకం మీ మీద ఉందా ఇట్లా గుండె మీద చెయ్యేసుకొని చెప్పు ఉందా లేదు కదా ఎందుకుంటుంది అంటే ఎందుకు ఉండదు అంటే భరోసా లేని రాష్ట్రంలో ఉన్నాం మనం మార్పు మార్పు పేరుతోని చాలా మంది అంటా ఉండే నేను అప్పుడు ప్రశ్నిస్తున్నప్పుడు రంజిత్ బాయ్ కాంగ్రెస్ ప్రభుత్వం అయితే భయంకరంగా ఉంటది నీకు అర్థం కావట్లేదు రంజిత్ రంజిత్పాయ్ దయచేసి అర్థం చేసుకో రంజిత్ బాయ్ అంటే నేను అంటే అట్లేందుకు ఉంటుంది ప్రభుత్వం మార్పిడి అనేది అవసరం కావచ్చు ఎందుకంటే ఇన్ని జరుగుతున్నాయి తర్వాత వెంటనే నేను తప్పులన్నీ అన్నీ తెలుసుకొని వెనువెంటనే కూడా పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక స్టాండ్ తీసుకున్నా తీసుకోంగానే అమ్ముడు పోయిండు అమ్ముడు పోయిండు అమ్ముడు పోయినా ఏమన్నా గొర్రెల ఆ అంగట్ల గొర్రెన బర్యన ఏందిరా భయ అంటే ఒక జర్నలిస్ట్ మాట్లాడితే అమ్ముడు పోయినట్టు మరి ఇదే టీవీ నైన్ కానీ టీవీ ఫైవ్ కానీ ఏబిఎన్ కానీ టీవీ కానీ ఇప్పుడున్న శాటిలైట్ ఛానల్ అన్ని పట్టుకొని వస్తా దానికి నిరూపిస్తారా అరే ఒక రాష్ట్ర మంత్రి ముప్పై రోజులు కూడా కాలే ఆంధ్రజ్యోతి వేమూరు రాధాకృష్ణకి ఇంటర్వ్యూ ఇచ్చిండు ఎట్లు ఇచ్చిండు ఎస్ నేను అడుగుతా ఉన్నా ఈరోజు ఎలా ఎలా సాధ్యమైంది వాళ్ళకుండే ఏంది ఐఎన్పిఆర్ టంటుతోని పిఆర్ టంటుతోని మొత్తం భజన చేయాలని శాటిలైట్ పత్రికలను ఉన్నారు అదే దుర్గం చేరు దగ్గర ఒక హోటల్లో అని ఇదే పత్రికలు రాసుకొచ్చాడు మిత్రుడు వాస్తవాలు తెలంగాణ సమాజానికి తెలవద్దు తెలిస్తే చాలా భయంకరంగా ఉంటది ఆలోచించండి తెలంగాణ ప్రజలు